హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో కొలత బ్లౌజ్ ప్రకారం మీ బ్లౌజ్ అయినా లేదా కస్టమర్ బ్లౌజ్ అయినా పర్ఫెక్ట్గా రావాలంటే బ్లౌజ్ని ఎలా కొలతలు తీసుకొని కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మీకు చూపించాను, అది లైనింగు, ఇది వచ్చేసి మెయిన్ క్లాత్. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది కొలత బ్లౌజ్ అనమాట. ముందుగా లైనింగ్ని తడిపి ఆరబెట్టుకున్న తర్వాత ఈ విధంగా రెండు పొరలు వేసుకొని కింద ఏమాత్రం హెచ్చు తగ్గులుంటే ఆ హెచ్చు తగ్గులు అనేది స్ట్రైట్గా ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు స్టిచ్చింగ్ కోసమని ఒక హాఫ్ ఇంచి విడిచిపెట్టేసి ఇంకో లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఏదైతే కొలత బ్లౌజ్ ఉంటుందో ఆ కొలత బ్లౌజ్ని అనేది ఈ విధంగా తీసుకొని బ్యాక్ పార్ట్ని ఈ విధంగా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత పైన షోల్డర్ నుంచి కింద వరకు ఎంత పొడవు ఉందో చూసుకోండి. ఇది వచ్చి 14.5 ఉంది. అయితే ఈ కస్టమర్ అనేది నాకు హాఫ్ ఇంచి అనేది పెంచమన్నారు. అంటే టోటల్ 15 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచి కుట్టు కోసమని విడిచిపెట్టేసి ఇంకో లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు కొలత బ్లౌజ్ అనేది తీసుకొని కొలత బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉందో చూసుకోండి. ఈ కొలత బ్లౌజ్కి వచ్చేసి షోల్డర్ అనేది 2.25 ఇంచీలు ఉంది. దీనికి 3/4 ఇంచి ప్లస్ చేసుకుంటే సరిపోతుంది. 3 ఇంచీలు షోల్డర్ పెట్టుకోవాలి. ఇక్కడ నెక్ వచ్చేసి 2.5 ఇంచీలు అనేది విడిచి పెట్టుకుంటాను, పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి. షోల్డర్ వచ్చేసి 3 ఇంచీలు, ఆర్మ్ డౌన్ వచ్చేసి 6 ఇంచీలు అనేది ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్ తీసుకొని బ్యాక్ నెక్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు సగానికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసి కింద వచ్చేసి ఎంత ఉందో, మన కింద బార్డర్ ఉంటుంది కదా కింద, అది ఎంత ఉంటుందో చూసుకొని అంత పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చి 5.5 ఇంచీలు ఉంది. 5.5 ఇంచీలకి ఒక పావు ఇంచి అనేది పైన మార్కింగ్ చేసుకొని పైన 2.5 ఇంచీలు నెక్ వెడల్పు పెట్టుకున్నాం కదా, కింద 2.75. ఇంకా మీకు వెడల్పు కావాలంటే మీరు 3 ఇంచీలైనా పెట్టుకోవచ్చు, లేదా 3.25 అయినా పెట్టుకుంటే మీకు వెడల్పు అనేది వస్తుంది. కింద మాత్రమే పెంచుకోండి, పైన అనేది పెంచుకోవద్దు, నెక్ అనేది భుజాలు అనేది జారిపోతాయి. ఇప్పుడు నడుము కొలత. నడుము కొలత వచ్చేసరికి ఏదైతే మన బ్యాక్ పార్ట్ ఉంటుందో దాన్ని సెంటర్ పాయింట్ మధ్యలో ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఎంత ఉందో చూసుకుంటే 9.5 ఇంచీలు ఉంది. ఇప్పుడు కింద వచ్చేసి నడుము దగ్గర 9.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగు, తర్వాత డాట్స్ కోసమని నేను 1.25 ఇంచి అనేది డాట్స్ కోసమని మార్కింగ్ చేసుకుంటాను. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి. ఇప్పుడు కింద ఎంత ఉందో నడుము సైజు పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది ప్లస్ చేసుకుంటే సరిపోతుంది పైన చెస్ట్ దగ్గర. ఇప్పుడు ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత పైన కింద కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసమని ఒక 2 ఇంచీలు అనేది మార్కింగ్ చేసుకొని లైన్ అనేది డ్రా చేసుకున్నా. ఇంకా మీకు డౌట్ అనేది ఉంటే మీ కొలత బ్లౌజ్ అనేది తీసుకోండి. పైన కుట్టు కోసమని ఒక హాఫ్ ఇంచి మార్కింగ్ చేసి సైడ్స్ ఉంటాయి కదా, ఆ కొలత అనేది చూసుకోండి. ఇక్కడ నాకు హాఫ్ ఇంచి ఎక్కువ వచ్చింది, ఎందుకంటే బ్లౌజ్ అనేది పెంచమన్నారు హాఫ్ ఇంచి కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ వచ్చింది. ఇప్పుడు arm hole shape, arm hole లోత్ అనేది 1.5 ఇంచి దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని పైనుండి ఈ విధంగా షేప్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ హోల్ అనేది ఎంత ఉందో చెక్ చేసుకుందాం. పైన హాఫ్ ఇంచి విడిచిపెట్టి ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ వరకు 9.5 ఇంచీలు అనేది ఉంది. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకొని చంక కుట్టు నుంచి భుజం కుట్టు వరకు ఎంత అంటే బ్యాక్ పార్ట్ ఎంత ఆర్మ్ హోల్ ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇది చెక్ చేసుకుంటే కరెక్ట్గా నాకు 9.5 ఇంచీలు వచ్చింది. మనం కరెక్ట్గా కొలతలు తీసుకొని కటింగ్ చేసుకుంటే అన్ని కొలతలు కరెక్ట్గా వస్తాయి. కానీ మీరు మార్కింగ్ చేసుకునేటప్పుడు కొలతలు అనేది తీసుకునేటప్పుడు కొన్ని కొన్నిసార్లు మీరు తీసుకున్న షేప్ బట్టి మీకు బ్లౌజ్ అనేది బ్యాక్ ఫ్రంట్ ముడత అనేది వస్తుంది. అదే వచ్చేసి ఆర్మ్ హోల్ మీరు తీసుకునే షేప్ బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయ్యింది కదా, ఫ్రంట్ పార్ట్ అనేది చూద్దాం. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి క్లోజ్ అనేది అవతల సైడ్ ఉండాలి, మన సైడ్ వచ్చేసి ఓపెన్ అనేది ఉండాలి. ఏదైతే బ్యాక్ పార్ట్ తీసుకున్నామో ఆ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా పెట్టుకుంటే క్రాస్ కటింగ్ అనేది అవుతుంది. దీని చుట్టూ డ్రా చేసుకొని ఓన్లీ మన ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి కస్టమర్ అనేది స్ట్రైట్ కటింగే కావాలన్నారు. ఇదే బ్యాక్ పార్ట్ని స్ట్రైట్గా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ చెస్ట్ దగ్గర పెంచుకున్నా సరిపోతుంది. నేనైతే కొలతలు అనేది తీసుకుంటాను. ఇప్పుడు ఓపెన్ సైడ్ అనేది పెట్టి పైన స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటే సైడ్స్ ఉంది కదా, సైడ్స్ వచ్చి హెచ్చు తగ్గులు అనేది వచ్చాయి. ఆ హెచ్చు తగ్గులు అనేది రాకుండా ఈ విధంగా పైనుంచి కింద వరకు ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇది నెక్కును ఊక్స్ కాజా పట్టీకి వస్తుంది. ఇలా డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ వచ్చేసి నెక్ వెడల్పు వచ్చి 2.5 ఇంచీలు పెట్టుకున్నాం కదా, ఫ్రంట్ కూడా 2.5 ఇంచీలు పెట్టుకొని షోల్డర్ వచ్చేసి 3 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఆర్మ్ హోల్ వచ్చినప్పటికి 6 ఇంచీలు అనేది డౌన్ అనేది చేసుకోవాలి. తర్వాత చెస్ట్ వచ్చేసి బ్యాక్ 11 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఫ్రంట్ వచ్చి 11.5, అంటే బ్యాక్ కంటే ఒక హాఫ్ ఇంచి అనేది స్ట్రైట్ కటింగ్కి పెంచుకోవాలి. నార్మల్ ఈ క్రాస్ కటింగ్ అయితే హాఫ్ ఇంచి అనేది పెంచొద్దు. హాఫ్ ఇంచ్ అనేది పెంచితే ముడత అనేది వస్తుంది, ఓన్లీ స్ట్రైట్ కటింగ్కే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా మనం ఆర్మ్ లోత్ తీసుకున్నామో అలానే మీకు ఆర్మ్ లోత్ అనేది తీసుకొని తర్వాత ఫ్రంట్ లోతు అంటే లోపలికి అనేది ఒక హాఫ్ ఇంచి అనేది ఈ విధంగా లోతు అనేది తీసుకుంటే సరిపోతుంది. ఓన్లీ మీకు తెలియడానికే బ్యాక్ అనేది మీకు చూపిస్తాను. తర్వాత నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి కొలత బ్లౌజ్ అనేది మీకు చూపిస్తాను చూడండి. కొలత బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా సెట్ చేసుకోండి. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఎంత పైన షోల్డర్ నుంచి కింద వరకు ఎంత వస్తుందో ఒకసారి చెక్ చేసుకోండి. పైన షోల్డర్ నుంచి కింద నెక్ వరకు వచ్చేసి 7 ఇంచీలు అనేది వచ్చింది. తర్వాత కింద ఊక్స్ కాజా పట్టి పైన రౌండ్ ఉంది కదా, అక్కడ నుంచి కింద పట్టీకి ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇది ఎంత ఉంటే దానికి 1.5 ఇంచ్ అనేది ప్లస్ చేయండి. ఒకవేళ 3 ఇంచీలు వచ్చింది అనుకోండి, 1.5 ఇంచ్ అనేది ప్లస్ చేసుకోండి. ఇక్కడ 4 ఇంచీలు వచ్చింది కాబట్టి 1.5 ఇంచ్ అనేది ప్లస్ చేసుకొని పెట్టుకుంటే ఊక్స్ కాజా పట్టి దగ్గర సరిపోతుంది. ఇప్పుడు సైడ్స్ కింద పట్టి నుండి చంక దగ్గర వరకు 7 ఇంచీలు అనేది, 7 ఇంచీలు కదా, 6.5 ఇంచీలు అనేది ఉంది. దానికి 1 ఇంచి ప్లస్ చేసుకొని 7 ఇంచీలు అనేది సైడ్ పెట్టుకోవాలి. ముందుగా నెక్ వచ్చేసి 7.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగు, కింద వచ్చేసి 3 ఇంచీలు అనేది వెడల్పు పెట్టుకుంటాను. పైన 2.5, కింద వచ్చేసరికి 3 ఇంచీలు. అప్పుడే మనకు కొంచెం ముందుకి వెడల్పు అనేది వస్తుంది, లేదనంటే తిన్నగా ఒక వి షేప్ లాగా వచ్చేస్తుంది. ఇలా పైన 2.5 కింద 3 పెట్టుకున్న తర్వాత ఇలా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత ఉక్స్ కాజా పట్టి దగ్గర కొలతలు అనేది చూద్దాం. 4 ఇంచీలు వచ్చింది కదా, 4 ఇంచీలకి 1.5 ఇంచి అనేది ప్లస్ చేసుకోవాలి. 4 ఇంచీలకు 1.5 ఇంచి ప్లస్ చేసుకుంటే 5.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగు. సైడ్స్ వచ్చేసరికి 6.5 ఇంచీలు కదా, 6.5 ఇంచీలకి 1 ఇంచి ప్లస్ చేసుకుంటే 7.5 ఇంచీలు. ఇప్పుడు పైన వచ్చేసి ఎంత అనేది చెస్ట్ వచ్చిందో కింద కూడా అదే విధంగా చెస్ట్ అనేది మార్కింగ్ చేసుకొని సైడ్స్ లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు చూద్దాం. బ్యాక్ పార్ట్ ఎంత ఉంటుందో దానికి 1.5 ఇంచి అనేది మైనస్ చేసేయండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ టోటల్ వచ్చేసి 16 ఇంచీలు ఉంది కదా, అంటే 1 ఇంచి ప్లస్ చేసుకున్నాం కదా, 16 ఇంచీలు ఉంది కదా. ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ నేను 14.5 ఇంచీలు అనేది పొడవు పెట్టుకున్నా. లేదు అంటే స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని అలా కిందకు వచ్చేసరికి 1.5 ఇంచి అనేది కింద అనేది డౌన్ చేసుకోండి. ఎలా వచ్చినా సరే మనకి ఫ్రంట్ పార్ట్ కొంచెం డౌన్ ఉంటేనే చెస్ట్ అనేది కరెక్ట్గా ఉంటుంది, లేదు అని అంటే టైట్ అయిపోతుంది. ఇప్పుడు సైడ్స్ అనేది ఖర్చు కోసమని ఒక 2 ఇంచీలు అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇక్కడ ఎక్స్ట్రా అనేది 3/4 ఇంచి అనేది తీసుకున్నా. 3/4 ఇంచి కానీ ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోకపోతే చెస్ట్ దగ్గర వచ్చేసి లూజ్ అయిపోతుంది, నడుము దగ్గర వచ్చేసి టైట్ అయిపోతుంది. పెద్ద సైజు వాళ్ళకైతే 3/4 ఇంచి, చిన్న సైజు వాళ్ళకైతే హాఫ్ ఇంచి అనేది ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు డాట్స్ చూద్దాం. స్టార్టింగ్ నుండి 3.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్న పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి అక్కడ నుంచి 3 ఇంచీల దగ్గర ఒక మార్కింగు, మిడిల్లో ఈ విధంగా సెంటర్లో ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటాను. ఇది పెద్ద డాట్ కోసం. తర్వాత ఊక్స్ కాజా పట్టి సైడ్, ఊక్స్ కాజా పట్టి సైడు పైన రౌండ్ నుంచి ఒక హాఫ్ ఇంచి అనేది మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి మిడిల్ వస్తుంది కదా, ఆ మిడిల్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. కింద ఎంత ఉంటుందో దానికంటే పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. ఇప్పుడు ఈ డాట్ వచ్చేసి 3 ఇంచీల దగ్గర ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని ఈ వీటికి వచ్చేసి చంక దగ్గర ఈ ఎల్ షేప్ ఉంది కదా, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకొని ఈ రెండు డాట్లకి కరెక్ట్గా సరిపోయినట్టు ఏమో ఇంకో డాట్ అనేది పెట్టుకొని ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ మధ్య మిడిల్లో వచ్చేసి ఎటు చూసినా 2 ఇంచీలు అనేది రావాలి. 2 ఇంచీలు కానీ 1.5 ఇంచీ కానీ వస్తే సరిపోతుంది. పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 2 ఇంచీలు అనేది పెట్టుకుంటాను. ఇప్పుడు మొత్తం డాట్స్ అనేది రెడీ అయ్యింది కదా. ఇప్పుడు కటింగ్ అనేది చూద్దాం. అయితే కింద పెద్ద డాట్ పెట్టుకున్నాం కదా, ఈ 3 ఇంచీల డాట్ అనేది ఎవరికైతే చెస్ట్ ఎక్కువ ఉంటుందో వాళ్ళకి మాత్రం 3 ఇంచీలు అనేది పెట్టుకోండి. కొంచెం తక్కువ ఉంటే వాళ్ళకి 2.5 సరిపోతుంది. మరీ చిన్నపిల్లలు అయితే ఒక 11-12 ఇయర్స్ వాళ్ళకైతే 2 ఇంచీలు అయితే సరిపోతుంది. ఆ డాట్ కానీ మీరు ఏమాత్రం తక్కువ చేసినా ఎక్కువ చేసినా చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి టైట్ అయిపోతుంది, చెస్ట్ తక్కువ ఉండే వాళ్ళకి లూజ్ అయిపోతుంది. మీరు కొలత బ్లౌజ్ ఇస్తారు కదా, ఆ కొలత బ్లౌజ్ అనేది ఆ కింద డాట్ అనేది ఒకసారి మీరు చూసుకోండి. పెద్ద డాట్ మనకి పెద్ద డాట్ ఇంపార్టెంట్. ఈ మిగిలిన 2 డాట్లు అనేది నార్మల్గా హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ అనేది చేసుకుంటాం సరిపోతుంది. ఇక్కడ ఎక్స్ట్రా అనేది ఎందుకు పెట్టామంటే మనం చెస్ట్ దగ్గర కింద పైన ఒకే సైజులో పెడితే చెస్ట్ దగ్గర కొన్ని కొన్నిసార్లు లూజ్ అయ్యి నడుము దగ్గర అనేది టైట్ అయిపోతుంది. అందుకే ఎక్స్ట్రా అనేది కింద ఒక హాఫ్ ఇంచి కానీ ముప్పావు ఇంచి కానీ ఎక్స్ట్రా అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు డాట్స్ వచ్చేసి ఎక్కడెక్కడ మనం డాట్స్ పెట్టుకున్నామో అక్కడ చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ విధంగా కత్తిరితో ఫ్రెష్ చేసుకున్న తర్వాత అవతల సైడ్ కూడా కరెక్ట్గా మార్కింగ్ అనేది పడిపోతుంది. ఫ్రెష్ చేసేటప్పుడు చినిగిపోతుంది, కొంచెం జాగ్రత్త. తర్వాత ఏదైతే డాట్స్ ఉన్నాయో ఆ డాట్స్ ప్రకారం మనం మార్కింగ్ చేసుకుంటే అవతల సైడు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇంకా మీకు క్లియర్గా అర్థం కావాలని అంటే ఇప్పుడు మీకు డాట్స్ అనేవి కలిపి అనేది చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పెద్ద డాట్, పెద్ద డాటు. తర్వాత ఈ సైడ్ డాట్లు వచ్చేసి పావు పావు ఇంచి అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకొని లైన్ అనేది డ్రా చేసుకోండి. అప్పుడు మీకు స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది ఎవరైతే కొత్తగా నేర్చుకుంటారో వాళ్ళు. లేదు అంటే ఫోల్డింగ్ చేసి మీరు కానీ స్టిచ్చింగ్ చేసుకున్న ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయ్యింది కదా. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ని చూద్దాం. హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ నాకు లైనింగ్ అనేది వెడల్పు అనేది తక్కువగా ఉంది. అయితే మెయిన్ క్లాత్ పైన హ్యాండ్కి అనేది డిజైన్ ఇచ్చారు. ఆ డిజైన్ ప్రకారము నేను ఇక్కడ మెయిన్ క్లాత్ పైన మాత్రమే కటింగ్ అనేది చేసుకుంటాను. ఇక్కడ 1 మీటర్ లైనింగ్ అని 1 మీటర్ లైనింగ్ అనేది నాకు ఈ బ్లౌజ్కి అనేది సరిపోలేదు. మెయిన్ క్లాత్ పైన నేను ముందుగా హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత అప్పుడు లైనింగ్ అనేది జాయింట్ అనేది చేసుకుంటా. అది ఎలా కూడా మీకు చెప్తాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ ఉంది కదా, కరెక్ట్గా పైనుంచి కిందకి ఒక హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టి మిగతా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఈ మెయిన్ క్లాత్లో అనేది కటింగ్ చేసుకుంటాను. ఈ మెయిన్ క్లాత్లో హెచ్చు తగ్గులు వచ్చింది. ఆ హెచ్చు తగ్గులన్నీ కటింగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ 2 పొరలు, తర్వాత ఇంకొక 2 పొరలు, అంటే 4 పొరలు వచ్చేటట్టు ఫోల్డింగ్ చేసుకుంటాను 2 హ్యాండ్స్ కోసమని. ఇక్కడ వచ్చేసి బార్డర్ వచ్చింది. బార్డర్ వచ్చేటప్పుడు సైడ్లో వచ్చింది కాబట్టి వెడల్పు కూడా కరెక్ట్గా వచ్చింది. నాకు పైన క్లాత్కి అయితే జాయింట్ అనేది రాదు, కింద వచ్చేసి లైనింగ్కి అయితే కంపల్సరీ నాకు జాయింట్ అనేది వస్తుంది. ముందుగా ఈ విధంగా 4 పొరలు వచ్చేటట్టు ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కొలత బ్లౌజ్ అనేది తీసుకుందాం. కొలత బ్లౌజు హ్యాండ్ వచ్చేసి పైన భుజాల నుంచి కింద వరకు ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇలా ఇక్కడ కింద వరకు కుచ్చులు ఉన్నాయి. కుచ్చులను అనేది కస్టమర్ అనేది విడిచిపెట్టమన్నారు. పైనుంచి కింద వరకు 11 ఇంచీలు ఉంది. తర్వాత ఇక్కడ నీ వస్తుంది కదా, అక్కడ వచ్చేసి ఎంత ఉంటుందో వెడల్పు చూసుకుంటే ఇక్కడ 5.75 ఉంది. తర్వాత మిడిల్లో 8 ఇంచీలు అనేది ఉంది. ఇప్పుడు ముందుగా పొడవు అనేది తీసుకుందాం. పొడవు వచ్చేసరికి 11 ఇంచీలు కదా, 1 ఇంచి ప్లస్ చేసుకొని 12 ఇంచీల దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత సైడ్స్ వచ్చేసరికి 3.5 ఇంచీలు, పెద్ద సైజు బ్లౌజ్ కదా, 3.5 ఇంచీల దగ్గర మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఎంత అయితే మన ఆర్మ్ హోల్ ఉంటుందో అంత ఆర్మ్ హోల్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది మైనస్ చేస్తాను. అంటే 9.5 ఇంచి, 9 ఇంచీలు, 9.5 ఆర్మ్ హోల్ ఉంది కదా, ఒక హాఫ్ ఇంచి మైనస్ చేసుకుంటే 9 ఇంచీలు అనేది వెడల్పు తీసుకున్న. ఎక్స్ట్రా ఖర్చు కోసమని 2 ఇంచీల దగ్గర మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత పైన 1 ఇంచ్ అనేది ఈ విధంగా వెడల్పుగా లైన్ అనేది డ్రా చేసుకొని ఇప్పుడు షేప్ అనేది ఈ విధంగా తీసుకోవడం. ఒకవేళ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి షేప్ రాకపోతే ఈ 1 ఇంచ్ దగ్గర ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇక్కడ ఖర్చు వరకు టేప్ అనేది కరెక్ట్గా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది పైన షేప్ తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఆర్మ్ హోల్ అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ ఆర్మ్ హోల్ చెక్ చేసుకుంటే 9.5 ఇంచీలు అనేది ఖర్చు వరకు అనేది వచ్చింది. 2 ఇంచీలు అనేది ఖర్చుకు పెట్టుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి కింద రౌండ్, కింద రౌండ్ వచ్చేసి 5.75 అనేది వచ్చింది కదా, 5.75 దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. కింద కొలత బ్లౌజ్ వచ్చి ఎంత ఉంటే అంత మార్కింగ్ అనేది కింద వెడల్పు చేసుకున్న తర్వాత ఖర్చు కోసమని ఒక 2 ఇంచీలు, తర్వాత మిడిల్లో 8 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఫస్ట్ వచ్చేసి ఏదైతే మనం స్టిచ్చింగ్ చేస్తామో ఆ లైన్ అనేది డ్రా చేసిన తర్వాత ఖర్చు కోసమని ఒక 2 ఇంచీల దగ్గర ఒక లైన్ అనేది డ్రా చేసుకోవడం. డ్రా చేసుకున్న తర్వాత ఏదైతే మనం షేప్ అనేది తీసుకున్నామో హ్యాండ్కి ఆ షేప్ అనేది ఈ విధంగా కటింగ్ చేసుకోండి. లైనింగ్ పైన అయితే లైనింగ్ పైన చేసుకోండి. ఇక్కడ మెయిన్ క్లాత్ అనేది నాకు వెడల్పు ఎక్కువ ఇచ్చారు కాబట్టి మెయిన్ క్లాత్ పైన నేను ఇక్కడ కటింగ్ అనేది చేసుకుంటాను. ఏదైతే మనము మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ దగ్గర చిన్న చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఖర్చు దగ్గర ఈ విధంగా మార్కింగు, పైన వచ్చేసి 1 ఇంచి విడిచిపెట్టేసి ఒక మార్కింగు, తర్వాత మిడిల్లో ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఆ మార్కింగ్ వచ్చేసి హాఫ్ ఇంచి అనేది డౌన్ చేసుకోండి. హాఫ్ ఇంచి డౌన్ చేసుకొని ఈ ఖర్చు దగ్గర నుండి పైన 1 ఇంచి పెట్టాం కదా అక్కడ వరకు ఇలా షేప్ అనేది తీసుకోండి. ఇలా షేప్ తీసుకుంటే మనకి ఫ్రంట్ అనేది లోత్ అనేది రెడీ అయిపోతుంది. మీరు ముప్పావు ఇంచి తీస్తే ఎక్కువ లోత్ అయిపోతుంది, హాఫ్ ఇంచి అయితే సరిపోతుంది. ఇప్పుడు ఏదైతే షేప్ తీసుకున్నామో ఫ్రంట్ పార్టు ఆ షేప్ అనేది ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు back part, front part, hands అయ్యాయి కదా. నెక్స్ట్ వచ్చేసి బెల్ట్, షేప్ బెల్ట్ అనేది తీసుకుందాం. ఇప్పుడు లోతు తీసుకొని ఒకసారి పెట్టి మీకు చూపిస్తాను చూడండి, కరెక్ట్గా వచ్చిందా లేదని. కరెక్ట్గా హ్యాండ్ అనేది వచ్చింది. ఇప్పుడు షేప్ బెల్ట్ కొలతల కోసమని బ్లౌజ్ని అనేది తీసుకోండి. కొలత బ్లౌజ్ని ఇక్కడ సైడ్స్ ఉంటాయి కదా బెల్ట్, సైడ్స్ వచ్చేసి 2.5 ఉంది. ఊక్స్ కాజా పట్టి సైడ్ వచ్చేసి 3 ఇంచీలు ఉంది. మిడిల్లో వచ్చేసి ఇక్కడ 2.5 ఉంది. ఇప్పుడు సైడ్స్ అంటే ఊక్స్ కాజా పట్టి సైడ్ వచ్చేసి 4 ఇంచీలు అనేది మార్కింగ్ చేసుకుంటాను. మీది ఎంత షేప్ బెల్ట్ ఉంటుందో అంత షేప్ బెల్ట్కి 1 ఇంచి అనేది ప్లస్ చేసుకోండి. కింద హాఫ్ ఇంచి కుట్టుకి, పైన హాఫ్ ఇంచి అనేది కుట్టుకి. మీకు షేప్ బెల్ట్ వెడల్పు అనేది రాలేదనుకోండి, మీ కొలత బ్లౌజ్ అనేది తీసుకోండి. మీ కొలత బ్లౌజ్ అనేది ఒకసారి తీసుకొని కొలత బ్లౌజ్ అనేది ఎంతవరకు ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఈ చివరి నుండి స్టిచ్చింగ్ వరకు ఈ విధంగా కొలత అనేది తీసుకోండి. కొలత తీసుకుంటే ఇక్కడ వచ్చేసి 10 ఇంచీలు వచ్చింది. తర్వాత సైడ్స్ 2 ఇంచీలు, అంటే మొత్తం టోటలు 12 ఇంచీలు అనేది పెట్టుకుంటే సరిపోతుంది. 12 ఇంచీలు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఊక్స్ కాజా పట్టి సైడ్ వచ్చేసి 4 ఇంచీలు, ఇవతల సైడ్స్ వచ్చేసి 3.5 ఇంచీలు, మిడిల్లో 3 పెట్టుకుంటే సరిపోతుంది.
కొంచెం డౌన్ చేస్తేనే బాగుంటుంది కదా, 3 ఇంచీలు అనేది పెట్టుకుంటే సరిపోతుంది. ఇదే కొలతలు. మీరు షేప్ బెల్ట్ ఎంత ఉంటుందో దానికి 1 ఇంచి ప్లస్ చేసుకుంటే సరిపోతుంది. పైన ఒక హాఫ్ ఇంచి, కింద ఒక హాఫ్ ఇంచి. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా రెడీ అయ్యింది. ఏదైతే మనం మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ చేసుకుంది కటింగ్ చేసుకోవడం. ఇక్కడ నాకు లైనింగ్ అనేది లేదు, నేను మెయిన్ క్లాత్ పైన షేప్ బెల్ట్ కూడా కటింగ్ చేసుకుంటాను. తర్వాత నేను లైనింగ్ అనేది జాయింట్ చేసుకుంటా. కొంచెం జాయింట్లు అనేది షేప్ బెల్ట్కి కూడా వస్తుంది. ఏదైతే ఊక్స్ కాజా పట్టి సైడ్ వస్తుందో అక్కడ నేను వచ్చి మార్కింగ్ అనేది ఈ విధంగా చేసుకుంటే మీరు కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. మనకి ఇక్కడ లైనింగ్ అనేది సరిపోలేదు కదా, ఏదైతే లైనింగ్ అనేది మిగిలిందో దాని మధ్యలో కటింగ్ అనేది చేసుకున్నా. ఇక్కడ ఓన్లీ సైడ్స్కి మాత్రమే లైనింగ్ జాయింట్ వస్తుంది. మీకు ఒక్క పొర అనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు లైనింగ్ పైన ఈ విధంగా మెయిన్ క్లాత్ పెట్టి కుట్టుకున్న తర్వాత సైడ్స్ చూడండి, కొంచెం ఒక 2 ఇంచీలు అనేది గ్యాప్ ఉంది చూసారు కదా, అక్కడ మాత్రం ఈ లైనింగ్ క్లాత్ అనేది జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను టోటల్ వచ్చేసి మెయిన్ క్లాత్కున్న లైనింగ్ క్లాత్కి అనేది జాయింట్ అనేది చేసుకున్నా. ఇది ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్కి లైనింగ్కి ఎన్నో మెయిన్ క్లాత్కి జాయింట్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, తర్వాత హ్యాండ్స్, తర్వాత నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్. తర్వాత మిగిలిన లైనింగ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదే లైనింగ్తో నేను నెక్స్ట్ వచ్చేసి ఇందులో జాయింట్ అనేది చేసుకోవాలి. తర్వాత ఇక్కడ గోల్డ్ పైపింగ్తో నేను ఇక్కడ పైపింగ్ అనేది బ్లౌజ్ అనేది వేసుకుంటాను. ఇదే గోల్డ్ పైపింగ్. మొత్తం బ్లౌజ్ అనేది కుట్టినాక పూర్తిగా బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది ఈ విధంగా రెడీ అయ్యింది. ఎప్పుడైనా బ్లౌజ్ కుట్టుకున్నాక ఊక్స్ కాజా పట్టి అనేది రెండు సరి సమానంగా కరెక్ట్గా వచ్చిందా లేదని చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్.